Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నారద మహర్షి జన్మ వృత్తాంతం తెలుసుకోవాలన్న కోరికని వ్యాస మహర్షి వెలిబుచ్చినప్పుడు నారదుడు అంటారు, నేను ఒక జన్మలో దాసీపుత్రుడిని, మా అమ్మ అందరిలో పనిచేస్తూ ఉండేది. ఒకసారి చాతుర్మాస్య దీక్ష చేయడానికి కొంతమంది ఋషులు మునులు వచ్చారు. నేను బాలుడిగా ఉన్నప్పుడు వాళ్ళకి సేవలు చేశాను. వాళ్ళకి సేవలు చేస్తున్నప్పుడు వాళ్ళు సంతుష్టులై నాకు తత్వాన్ని ఉపదేశించారు. నేను బాలుడిగా ఉన్నప్పటికీ కూడా మిగతా పిల్లలాగా ఆటలకు వెళ్ళటం కానీ ఏం చేయలేదు. వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉండేవాడిని. నా సేవలకి వాళ్ళు సంతుష్టులై నాకు ఆ తత్వాన్ని ఉపదేశించారు. వాళ్ళు ఉపదేశించిన తర్వాత నారద మహర్షి గత జన్మలో మహర్షి కాకముందు, అప్పుడు వాళ్ళు ఉపదేశించిన తర్వాత ఈయన తల్లికి బిడ్డ అంటే చాలా ప్రేమ. నారద మహర్షి తల్లికి నారదుడు అంటే చాలా జాగ్రత్తగా చూసుకునేది, చాలా కష్టపడి ఎప్పుడు కూడా బిడ్డ ఎలా ఉన్నాడో, బిడ్డ బాగోగులతోనే అండ్ దాని గురించే ఆలోచిస్తూ ఉండేది. తల్లికి తల్లికి అంత ప్రేమ ఉందని చెప్పి తనకి తప్ప వాంఛ ఉన్నప్పటికీ కూడా తల్లి దగ్గరే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు. అయితే తర్వాత కాలాంతరంలో ఒక త్రాచుపాము కలిసి తల్లి చచ్చిపోతుంది. చచ్చిపోయినప్పుడు ఇంకా నారదుడు తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఎక్కడికి వెళ్తాడు? అదంతా నదులు పర్వతాలు దాటుకొని ఒక చోటకి వచ్చి ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకొని ఒక రావి చెట్టు కింద తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు భగవంతుడు కనపడతాడు, ప్రత్యక్షమవుతాడు. ఈయన కళ్ళు తెరిగిన వెంటనే మళ్ళీ భగవంతుడు మాయమైపోతాడు. చాలా బాధపడతాడు, అరణ్యం అంతా వెతుకుతాడు, మళ్ళీ ఆ దర్శనం కలుగుతుందేమోనని, మళ్ళీ భగవంతుడు కనపడతాడేమో. అప్పుడు ఆయనకు ఒక ఆకాశవాణిలాగా ఒక వాణి వినపడుతుంది. వత్స, ఈ జన్మలో ఇంక నువ్వు నన్ను చూడలేవు, కేవలం నేను వాళ్ళ స్ఫురింపజేశాను, ఒకసారి కనపడి వెళ్ళిపోయాను. అరిషడ్ వర్గాలను జయించిన జయించినటువంటి వాళ్ళు జితేంద్రియులు మాత్రమే నన్ను చూడగలుగుతారు. ఈ జన్మలో నీకు మళ్ళీ దర్శనం అవ్వదు. అయినా నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నీ మనస్సు నా మీద సంలగ్నమైంది కాబట్టి వచ్చే జన్మలో సత్వగుణ సంపన్నుడిగా పుడతావు, హరిభక్తులలో అగ్రగణ్యుడు అవుతావు అని చెప్పి భగవంతుడు ఆశ్వాసాన్ని ఇచ్చి ఆ వాణి కూడా తర్వాత వినపడదు. ఇంకా అప్పటికి కల్పాంతం అవుతుంది, బ్రహ్మ పగలైపోతుంది, రాత్రి సంభవిస్తుంది, వెయ్యి మహాయుగాలు అయిపోతాయి, ప్రళయం వస్తుంది. అంద అన్ని జీవులతో పాటు ఆ నారద మహర్షి యొక్క ఆత్మ కూడా అందులో సంలీనమైపోతుంది. మళ్ళీ పునఃసృష్టి జరిగినప్పుడు మరీచి మొదలగు మునులతో పాటు నారద మహర్షి జన్మ కూడా సంభవిస్తుంది. మీటకుండానే సప్తస్వరాలను పలికించేటువంటి ఆ మహతి వీణ మీద సదా నారాయణ నామాన్ని జపిస్తూ ముల్లోకాలను తిరుగుతూ ఉంటారు ఈ జన్మలో. ఆయన భగవంతుడు చెప్పినట్లుగా సత్వగుణ సంపన్నులో అగ్రగణ్యుడైనటువంటి భక్తుడుగా నారద మహర్షి ఇక లోక సంచారం చేస్తూ ఉంటారు. ఆయన ఈ విధంగా తన జన్మ వృత్తాంతాన్ని వ్యాస మహర్షికి చెప్తారు. చెప్పింది ఈ వివరాలు ఎవరు చెప్తున్నారు? నారద మహర్షికి వ్యాస మహర్షికి జరిగినటువంటి సంవాదాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షికి చెప్తున్నారు.